నంద్యాల జిల్లా చాగలమర్రిలో శ్రీనివాస రామానుజ జయంతి సందర్భంగా శ్రీ భారతీ విద్యా మందిరం పాఠశాలలో గణిత శాస్త్ర దినోత్సవ వేడుకలను విద్యార్థులు, ఆచార్యులు, కమిటీ సభ్యులు కలిసి ఘనంగా ఏర్పాటు చేశారు. విద్యార్థులు గణిత శాస్త్రంలోని గమ్మతి అంకెల లెక్క సంఖ్య పరిమాణాలు, ఎక్కాల లెక్కల ప్రాధాన్యతను వివరిస్తూ విద్యార్థులు ఏర్పాటు చేసిన అంకెల్లోని గమ్మతి సంఖ్యా శాస్త్రాల చిత్రలేఖనం మరియు ఇతర పరికరాల సంఖ్యా సూచికల పట్టికలను విద్యార్థులు తయారు చేశారు. ఈ కార్యక్రమంలో M E O Nayantulla, State Bank of India manager Venuprasad, committee సభ్యులు ఎం సత్యనారాయణ, మేడా ప్రభాకర్, కార్యదర్శి రాజమడుగు చెంచు సుబ్బారావు గుప్తా, ఆచార్య బృందం పాల్గొన్నారు.
రామానుజన్ పుట్టినరోజు నాడు గణితజ్ఞులందరికీ గణిత దినోత్సవ శుభాకాంక్షలు. నమస్తే.
రైట్. ఏమాను నమస్తే.
నమస్తే. My name is Sahara. I am studying fifth class. Srinivasa Ramanujan. Sri Srinivasa Ramanujan ప్రాముఖ్యతను చెప్పిన గణిత మేధావి. అపారమైన మేధస్సుతో భారతదేశపు కీర్తిని ప్రపంచ గణిత శిఖరాలపై ఎగురవేసిన మహాగణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ పద్దెనిమిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై రెండున తమిళనాడులోని ఉత్తర ఆర్కాట్ జిల్లా ఈరోడ్లో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన. రేఖ మీద లేని మూడు బిందువులను సరళ రేఖ ఖండాలతో కలుపుగా వచ్చే పటాన్ని త్రిభుజము లేదా త్రికోణము అని అంటారు. ఇది ఒక సంవృత పటము. ఆ బిందువులను శీర్షము, రేఖ ఖండాలు భుజములు లేదా బాహువులు అని అంటారు. భుజము కొలతను కూడా భుజము అని అంటారు. ఒక శీర్షము, రెండు
తరగతి ఉన్నారు చూడండి సార్.
ఆ,
ఇవన్నీ ఆ విద్యార్థులు గీశారు చిత్రం ఫోటో.
ఆ, ఆ,
సార్ గారు నాలుగు అంశాలు ఇచ్చారు.
ఆ.
ముక్తలేఖనం పెట్టాము, తర్వాత చిత్రలేఖనము, వక్తృత్వ పోటీ, అట్లా నాలుగు అంశాలు తీసుకుని ప్రయోగం అది.
రైట్ రైట్. ఏమది?
My name is My name is K. Harshita.
ఆ, ఆ, ఆ.
Studying fifth class. Numbers. Even numbers. The number that can be exactly divided by two is an exactly even number. Two, four, six, eight, ten.
వాళ్ళ ప్రతిభంతా చాలా మంది చూపించినారు. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు ఇంగ్లీష్లో కూడా చాలా బాగా జవాబు చెప్పినారు. ప్రతి ఒక్కరు జంకకుండా, భయపడకుండా. ఆచార్యులు, విద్యా ఆచార్యులు కూడా స్టాఫ్ చాలా బాగా తయారు చేశారు వాళ్ళను. వాళ్ళ దగ్గర ఉండే యొక్క ఆ, తెలివితేటలను చాలా బాగా తయారు చేసినారు. నిజంగా చెప్పాలంటే పిల్లలు చాలా అదృష్టవంతులు, ఇంకా బాగా తయారవుతారు మీ ఇట్లాంటి స్టాఫ్లు ఉండే ఆచార్యుల దగ్గర నుండి మాట్లాడి స్కూల్లో ఉంటే. ఆ, దీన్ని కొంతమంది పేరెంట్స్ చూసింటే చాలా బాగుండేది. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది, ఇంటికి పోతారు, వస్తారు, మన పిల్లలు ఇట్లా తయారైనారా, మన పిల్లలు ఇట్లా జవాబు చెప్తున్నారా అని కూడా. సరే, కానీ నేను ఈసారి ఏ కార్యక్రమం చేసినా కానీ ఆ,
భోజనానికి వస్తారు సార్.
ఇప్పుడు వస్తారు సార్.
వాళ్ళు కొంచెము తెలివితేటలు, విద్య చదువుకునే తల్లిదండ్రులు కూడా ఉంటారు.
భోజనానికి వస్తారు.
వాళ్ళు చూపిస్తున్నా చాలా బాగుంటుంది. మాకంతా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రైజులు ఇచ్చిన ఆయన రమేష్ సార్కి ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన బ్యాంక్ మేనేజర్ గారికి, ఎంఈఓ గారికి, మా కమిటీ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు ఆచార్యులు, పిల్లలకు మా ఆశీస్సులు.